Hi friends, welcome. ఈరోజు మనం భూమిపై ఉన్న అత్యంత విషపూరితమైన జీవి గురించి తెలుసుకుందాం. కొలంబియా పసిఫిక్ తీర ప్రాంతాల్లోని దట్టమైన అడవులలో ఒక చిన్న జీవి జీవిస్తుంది. ఇది పేపర్ క్లిప్ కన్నా చాలా చిన్నది, కానీ దీని విషం ఇరవై మంది మనుషులను ఒకేసారి చంపగలదు. ఇదే గోల్డెన్ పాయిజన్ డార్ట్ ఫ్రాగ్. ఇది భూమిపై ఉన్న అత్యంత విషపూరితమైన జంతువు. ఈ చిన్న కప్ప చర్మంపై ఉన్న విషాని పేరు బాట్రోకోటాక్సిన్. ఈ విషం మనిషి గుండె స్పందనను నిమిషాలలో ఆపేసే శక్తి కలిగి ఉంటుంది. ఒక కప్పలో దాదాపు ఒక మిల్లీగ్రామ్ విషం ఉంటుంది. అది పది నుండి ఇరవై మంది మనుషులను లేదా రెండు ఆఫ్రికన్ ఏనుగులను కూడా చంపగలదు. ఈ కప్ప చర్మాన్ని తాకితే చాలు, విషం శరీరంలోకి ప్రవేశిస్తుంది. అందుకే కొలంబియాలోని ఎంబారా గిరిజనులు శతాబ్దాలుగా ఈ కప్పను వేటలో ఉపయోగిస్తున్నారు. ఒక గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్ యాభై బాణాలకు విషం పూయగలదు. ఆ బాణం జంతువును తాకితే తాకిన క్షణమే వేట ముగిసినట్టే. కానీ ఇక్కడ ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఈ కప్పలు తమకు తామే విషాన్ని తయారు చేసుకోలేవు. అడవిలో తినే కొన్ని ప్రత్యేకమైన చీమలు, పురుగుల నుంచే విషం సేకరిస్తాయి. వీటిని బందీగా పెంచితే వాటి విషశక్తి పూర్తిగా మాయమైపోతుంది. ఇంత ప్రమాదకరమైన జీవి అయినా సరే ఈ కప్ప మనుషులను చూసి భయపడదు, దాక్కోదు, పరిగెత్తదు. కేవలం తన బంగారు రంగుతో ఒక హెచ్చరికిస్తుంది, నన్ను తాకితే మరణమే. కానీ ఈరోజు ఈ కప్పలు పదివేలు కన్నా తక్కువే మిగిలాయి. కేవలం ఐదు వందల చదరపు కిలోమీటర్ల అడవిలోనే వీటి జీవితం పరిమితమైంది. అడవులను నరికితే మరియు అక్రమ వ్యాపారం వీటి ఉనికిని నశింపజేస్తున్నాయి. అమెజాన్ అడవుల్లో అందం అనేది ఒక ప్రాణాంతకం కావచ్చు. కొన్నిసార్లు అత్యంత చిన్న జీవులే అత్యంత గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. అడవులను రక్షించండి, గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్ను కాపాడండి. ఒక స్పర్శ చంపుతుంది, ఒక గొంతు కాపాడుతుంది. Okay friends, thanks for watching the video. Please like, subscribe and click on the bell icon. Thank you.